రొట్టె రొట్టె ఆకాశం నుంచి ఊడిపడదు. భూగర్భ సారంలోంచి చెమట బిందువులు మోసుకొచ్చిన ఆకలి స్వప్నం రొట్టె.
బాగుంది. చెమట బిందువులు మోసుకొచ్చిన ఆకలి స్వప్నం.
ఆకలి స్వప్నం రొట్టె. ఇది మెట్ట పొలాల మట్టి రాగానికి చేతులు వేసే తాళంలోంచి నడిచొచ్చిన కాంతి చక్రం. తెల్లారటం అంటే మా ఇంట్లో రొట్టె సూర్యుడు ఉదయించడమే.
బాగుంది.
పిండి ఐదు వేళ్ల సందుల్ని అలంకరిస్తూ అరచేతి రేఖలను ఆప్యాయంగా ముద్దాడుతూ చేసే శమస్పర్శ సిద్ధాంతం రొట్టె. స్పర్శ సిద్ధాంతం ఏకవీరులో శమస్పర్శ సిద్ధాంతం రొట్టె. పిసికేటప్పుడు ఏ పొర ఏ ఆకృతి దాలుస్తుందో వ్యక్తమవుతూ మాయమయ్యే అసంఖ్యాక విన్యాసాల పర్యవసానం
కళ్ళ ముందు
పిలుస్తుంది. అమ్మ పిసుకుతుంటే ఆమె తన చేతులతో మా కడుపులో నిమురుతున్నట్టుండేది.
బాగుంది.
రొట్టె పెంక మీదికి చేరగానే అందరం చుట్టూ మూగేవాళ్ళం. సలాకితో రొట్టెను కాలుస్తుంటే ఆమె శ్రద్ధగా రొట్టె మీద మమకార మహాకావ్యాన్ని లిఖిస్తున్నట్టుగా ఉండేది.
బాగుంది. బాగుంది.
అప్పుడప్పుడు రొట్టె మీద నీళ్లతో పాటు కన్నీళ్లు కూడా కురిసేవి. పక్కింట్లో పిండి అడుక్కొచ్చినప్పుడు, మన ఇంట్లో లేనప్పుడు అప్పుడప్పుడు రొట్టె మీద నీళ్లతో పాటు కన్నీళ్లు కూడా కురిసేవి. మాకు అవేవీ తెలియవు. రొట్టెంటే రొట్టె. రొట్టె మీద ఓనమాలు దిద్దుకున్నాం. రొట్టెను ఏనాటికి మా తలలపైన సూర్యుడిగా ధరించాం.